హాయ్ అండి, welcome to Santhosha vantalu channel. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడు గింజల పులావ్ కుక్కర్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. దానికోసం నేను ఇక్కడ కొద్దిగా పుదీనా, ఒక 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, ఒక క్యారెట్ ఇలా కట్ చేసుకున్నానండి. అలాగే 3 టమాటోలు, కొద్దిగా కొత్తిమీరని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక పావు కేజీ చిక్కుడు గింజల్ని ఇలా తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను మసాలాలలో 3 బిర్యానీ ఆకులు, 2 దాల్చిన, ఒక స్టార్ అనాస, 2 మరాఠీ మొగ్గలు, కొద్దిగా జాపత్రి, కొన్ని లవంగాలు, కొద్దిగా సాజీరా, అలాగే 2 ఇలాచీ ఇలా తీసుకున్నానండి. ఇక్కడ నేను 2 గ్లాసుల బాస్మతి రైస్ని తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని నీట్గా వాష్ చేసి వాటర్ వేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ముందుగా గ్యాస్ పైన రైస్ కుక్కర్ పెట్టేసి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది తీసుకోవాలండి. ఈ ఆయిల్ని మంచిగా వేడవ్వనివ్వాలి. మనం తీసుకున్న 2 గ్లాసుల బాస్మతి బియ్యానికి మనం తీసుకున్న చిక్కుడు గింజలు అలాగే మిగతా వెజిటేబుల్స్ కరెక్ట్గా సరిపోతాయండి. మరి ఎక్కువగా చిక్కుడు గింజలు వేసుకున్నా అంతగా బాగోదు తినడానికి. ఇలా ఆయిల్ వేడయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న మసాలాలన్నీ వేసుకోవాలండి. మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా ఈ మసాలాలలో వేసుకుందామండి. దీంతో అన్నానికి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, క్యారెట్ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కొద్దిగా వేయించుకోవాలండి. కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు చూడాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం పుదీనా, కొత్తిమీర కూడా వేసుకుందామండి. దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగనివ్వాలండి.
ఇవన్నీ ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత మనం 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాం. చూసారా ఎలా ఫ్రై అయ్యాయో? ఇలా మంచిగా ఫ్రై అయితే మనకి రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఈ పసుపు వల్ల అన్నం అనేది మంచి కలర్ వస్తుందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోలని వేసుకుందాం. ఈ టమాటోలను కూడా కొద్దిగా వేయించుకోవాలి, కొద్దిగా వేగనివ్వాలి. ఇప్పుడు మనం చిక్కుడు గింజల్ని కూడా యాడ్ చేసుకుందాం. ఈ టమాటోలు ఇలా మగ్గిపోయిన తర్వాత దీన్ని మంచిగా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు దీన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం 2.5 టీ స్పూన్స్ వరకు సాల్ట్ అనేది వేసుకుందామండి. అలాగే 2 టీ స్పూన్స్ వరకు కారం అనేది వేసుకుందాం. కారం ఉప్పు కరెక్ట్గా సరిపోతాయండి. ఈ రైస్ ఇలాగే తినేయొచ్చు కారం యాడ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలి. దీన్ని మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలైనా ఉడికించుకోవాలండి. ఇలా 5 నిమిషాలు ఉడికిన తర్వాత మనం వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను 3 గ్లాసెస్ వాటర్ అనేది వేసుకుంటున్నానండి. మనం 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసుల వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతాయండి. ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ అంతే వేసుకోవాలండి. కరెక్ట్గా వేసుకోవాలి, ఎక్కువగా కూడా వేసుకోవద్దు. ఈ వాటర్ని బాగా మరగనివ్వాలండి. ఇప్పుడు అది అలా మరుగుతుంటే మనం బియ్యాన్ని నీట్గా వాష్ చేసేసి వాటర్ అనేది ఇలా కంప్లీట్గా డ్రైన్ చేసి పెట్టుకోవాలి బియ్యం నుంచి. అప్పుడే మనకి పులావ్ అనేది పర్ఫెక్ట్గా ఉడికి మరీ మెత్తగా కాకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ చూసారా, ఈ వాటర్ అనేది ఇలా మరగనివ్వాలండి. ఇలా మరిగిన తర్వాత మనం డ్రైన్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి ఈ కుక్కర్లో. ఇప్పుడు దీన్ని మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మనం కుక్కర్ పైన మూత పెట్టాలి. ఇలా మూత పెట్టేసి ఒక 3 విజిల్ వచ్చేంత వరకు మనం గ్యాస్ పైన ఉంచుకోవాలండి. అంతే అండి, చాలా చాలా సింపుల్ ప్రాసెస్.
ఇలా 3 విజిల్లు వచ్చిన తరువాత చూసారా పులావ్ అనేది ఎంతగా పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. వేడి వేడిగా పర్ఫెక్ట్గా కుక్ అయిన చిక్కుడు గింజల పులావ్ అనేది మనకి రెడీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా కంపల్సరీగా ట్రై చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు మీరు కూడా ఇంట్లో ఇలా పర్ఫెక్ట్గా. చూసారా రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. వాటర్ ఎక్కడా కూడా ఎక్కువ కాలేదు మనకి. And thank you for watching my video. Please subscribe to my channel. Thank you. Take care. Bye bye.